మాజీ మంత్రి హరీష్ రావుకు కాంగ్రెస్ నేత మైనంపల్లి హనుమంతరావు ఘాటు హెచ్చరికలు చేశారు. ప్రజల్ని రెచ్చగొట్టేలా వ్యవహరిస్తున్నారని చెప్పారు. రెండు రోజుల్లో హరీష్ రావు ఆఫీస్ ముట్టడిస్తానన్నారు మైనంపల్లి.
కొంతమంది ఏంటంటే వాంటెడ్లీ క్రియేట్ చేసేవాళ్ళు. ఎందుకంటే ఇలా తెలంగాణ ఉద్యమంలో బాగా అలవాటు, ప్రజలను ఎట్లా రెచ్చగొట్టాలా, ఎట్లా వాళ్ళ పానాలు తీయాలా, తెలంగాణ సాధించుకోవాలా, కూర్చోవాలా, కూర్చోగానే అందరం ఒకటే అని మా కేటీఆర్ రాజులతో దోస్తాన్ చేయాలి. ఇవన్నీ గమనించాలా మనం. మనను ఫూల్స్ చేస్తా ఉన్నారు. ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇంకా రెండు రోజుల్లో హరీష్ రావు అజీజ్ నగర్ వస్తున్నా, ఇంకో రెండు రోజుల్లో డెబ్బై ఎకరాలు నీది ఏడుంది, షాద్ నగర్ దగ్గర ట్రిపుల్ ఆర్ వస్తుంది.
ఇరవై సంవత్సరాల హోమ్ లోన్ని పది సంవత్సరాలకి తగ్గించుకొని ముప్పై లక్షల వడ్డీని ఏ విధంగా ఆదా చేయాలో తెలియాలంటే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఆ ట్రిపుల్ ఆర్లో పోకుండా నీ జాగా సేవ్ చేసినాం. గౌరవ ముఖ్యమంత్రి గారి ఇంటి ముందు ధర్నా చేస్తాను వెళ్ళి పోకపోతే ట్రిపుల్ ఆర్. అరే మంది సొమ్ము మంగళవారం అంటావు, డెబ్బై ఎకరాలు ఈ డెబ్బై ఎకరాలకి వెళ్ళి పోనీరా భయ్, ఎందుకు పోతలేదని అడుగుతా ఉన్నా. ఇదంతా స్కామ్లే. ఔటర్ రింగ్ రోడ్ అప్పుడు మొత్తము స్కామ్లే. ఆ పార్టీ ఆఫీసులు కట్టుకుర్రు, ఇలా సెక్రటరేట్ కట్టిర్రు, అది కూడా చెప్పినా కదా ఏమో నిధులు వెళ్ళినాయి.
బీఆర్ఎస్ పై కాంగ్రెస్ నేత మైనంపల్లి తీవ్ర విమర్శలు చేశారు. మూసీ నిర్వాసితుల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారన్నారు. మల్లన్న సాగర్ నిర్వాసితుల బాధలు బీఆర్ఎస్ కి కనపడలేదా అని అడిగారు.
హైదరాబాద్ లో రెచ్చగొడతా ఉన్నారు. అవసరమైతే మొత్తం లారీలు కట్టుకొని ఇక్కడ మల్లన్న సాగర్ బాధితులు ఏడుస్తుండ్రు. వీళ్ళ ఏడుపులు కాదారా? హరీష్ గారిని అడుగుతున్నా, అప్పుడు ఏడుపు రాలేదా నీకు? మహానటుడని మా పార్టీ తరఫున ఈ రోజు హరీష్ రావుకు బిరుదులిస్తున్న వీళ్ళ ఏడుపు కాదా? ఏడుస్తలేరా వీళ్ళు? ఇలా నరుకుతున్నావు. రైతులకు ఆత్కడి చేసిన ఘనత మీకే.
సిద్దిపేట జిల్లా గజ్వేల్ మున్సిపల్ పరిధిలోని are and are కాలనీలో ఉన్న మల్లన్న సాగర్ ముంపు బాధితుల్ని మైనంపల్లి హనుమంతరావు పరామర్శించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పై తీవ్ర విమర్శలు చేశారు. మూసీ ప్రాంతాల్లో ప్రజల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్న బీఆర్ఎస్ నేతలకు మల్లన్న సాగర్ నిర్వాసితుల బాధలు కనిపించలేదా అని ప్రశ్నించారు. త్వరలోనే హరీష్ రావు ఆఫీస్ని ముట్టడిస్తానంటూ హెచ్చరించారు.